మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న Brs Lok Sabha అభ్యర్థులను ప్రకటించింది. మొదటి విడతలో భాగంగా 4 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసిన గులాబీ బాస్ కేసీఆర్ వారి పేర్లను వెల్లడించారు. ఇందులో భాగంగా ఖమ్మం నియోజకవర్గం నుంచి Nama Nageswara Rao, కరీంనగర్ నుంచి B. Vinod Kumar, పెద్దపల్లి నుంచి Koppula Ishwar తో పాటు మహబూబాబాద్ నుంచి మాలోత్ కవితకు అవకాశం ఇచ్చారు. 2 రోజులుగా నేతలతో చర్చించిన కేసీఆర్ అభ్యర్థులను ప్రకటించారు. ఈ క్రమంలోనే పార్టీ నుంచి బయటకు వెళ్లే నేతలతో Brs కు ఎలాంటి నష్టం లేదని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.